కొర్రా మోతీలాల్ గారు, మరి ఇక్కడ సంఘాలన్నీ వచ్చేసినాయి కనుక పేరు పేరున సంఘాలందరికీ నా నమస్కారం. విషయం ఏంటంటే, బంజారాల యొక్క మనోభావాలకు దెబ్బతీసే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఒకటే కాదు, ఒక ప్రాంతంలోనే కాదు, జహీరాబాద్ నుంచి మొదలు పెట్టుకొని జహీరాబాద్లో ఒక భక్తుడు సేవాలాల్ మహారాజ్ పటాన్ని, చిత్రపటాన్ని ముఖ్యమంత్రి గారికి బహుకరించడానికి వెళితే ఆయన తిరస్కరించినాడు. ఆ ఫోటోలు మేము చూసినాం.
ఆ వీడియో ఉంది ఇప్పటివరకు సోషల్ మీడియా.
అయితే దీన్ని బట్టి ఆ రోజు నుంచి మన ముఖ్యమంత్రి గారు మనల్ని తిరస్కరిస్తూ ఉన్నాడు. ఒకటే జాగాలో కాదు, ఎన్నో ప్రాంతాల్లో నేను గమనించినాను. ఈ జాతిని ఆయన హేళనగా, హీనంగా చూస్తున్న దాఖలాలు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మేము ఎందుకు హైదరాబాదు బంజారా హిల్స్ కోరుకుంటున్నాము అనేది ప్రధానమైన ఘట్టం. అదేంటంటే, సంత్ సేవాలాల్ మహారాజ్ ఇక్కడ బస చేసిండు కనుక, ఆయన బంజారా కులస్తుడు కనుక ఈ పేరు బంజారా హిల్స్ అనే పేరు వచ్చింది. ఏ మనిషి పేరుతో బంజారా హిల్స్ వచ్చిందో ఆ పెద్ద మనిషికే స్థానం కల్పించకుండా పోతున్నారు. ఇది ఎక్కడి న్యాయమే? ఏ వ్యక్తి అక్కడ ఛావనీ కట్టిండు, బస చేసిండు, నిజాం నవాబుతో మాట్లాడిండు, లదేని చేసిండు, ప్రత్యేకమైన దర్వాజాని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ గౌరవించినారు, మీరు కూడా గౌరవించాలి. కానీ ఏకంగా ఈయన యొక్క విగ్రహాన్ని మద్దిమడుగు ప్రాంతంలో షిఫ్ట్ చేద్దాం, అక్కడ స్థాపిద్దామనే ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఆ ప్రాంతంలో మినరల్స్ ఉన్నాయి, యురేనియమ్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం దాని మీద సర్వే చేస్తున్నది. మినరల్స్ ఉన్నాయి. ఆ ప్రాంతంలో రాత్రిపూట ఎవరూ నడవరు, తీవ్రవాద దోస్తులు అక్కడే ఉంటారు. అయితే తీవ్రవాదులకు లంబాడీల మధ్య తగువు పెడదామనే ఆలోచన, యురేనియం కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంటే దాంట్లో తగువు పెడదామా, లేకుంటే ఈ విగ్రహం అక్కడ పెట్టి అక్కడ ఎగరగొడదామనా? ఏంది మీ తతంగం? ఎందుకు అక్కడ పెట్టడం గల అర్థమైంది? పోనీ మా సంఘాలు ఏమైనా అడిగినాయా?
మా సంఘాలు నిన్ను అడిగి ఇక్కడ సేవాలాల్ మహారాజు విగ్రహ స్థాపన చేయమని అడిగారా? అడగనప్పుడు నీ అంతటి నీవే కల్పించుకొని బంజారా దేవతలను ధిక్కరించిన మనిషి, బంజారా నాయకులను కించపరిచిన మనిషి, నీవు నీ నిర్ణయం తీసుకోవడంలో ఏదో కుట్ర దాగి ఉన్నది. అందుకే జాగ్రత్తగా మనం వ్యవహరించవలసిన విషయం ఉన్నది అని నేను మీ అందరితో మనవి చేస్తున్నా. ఎంచేతనంటే సేవాలాల్ మహారాజ్ యొక్క ఈ 10,000 ఎకరాల భూమి ఇక్కడ ఉందని నాకు చెప్పుకొచ్చారు మీ డిస్కషన్లో. నేనంట 10 ఎకరాల భూమి మాకెందుకు, 1 ఎకరం భూమి సేవాలాల్ మందిరం కట్టడానికి మీరు విగ్రహం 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 పెడుతున్నారు. విగ్రహం ఈయన పొలిటీషియన్ కాదు విగ్రహం పెట్టడానికి, మందిరము అనేది కరెక్షన్ చేసుకోవాలా.
మందిరం కావాలి.
ప్రతివాడు మందిరం మందిరం అని అనాలా కానీ విగ్రహం విగ్రహం అంటున్నారు, ఇది తప్పు ఆలోచన. అందుకే ఇప్పటి నుంచి మీరందరూ సేవాలాల్ మహారాజ్ మందిరానికి 1 ఎకరం భూమిని ఎక్కడ బంజారా హిల్స్, ఎందుకంటే బంజారా పేరుతోటే ఉన్నది కనుక బంజారాకు అక్కడ కేటాయించవలసిన బాధ్యత ఉంది. మీరు మా యొక్క రిక్వెస్ట్ను గమనించి మన్నించి 1 ఎకరం కంపల్సరీగా కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 1000 ఎకరాలు కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ యొక్క యూనివర్సిటీ కట్టాలని, అక్కడ ప్రాంగణం కట్టాలని, అక్కడ పీఠం స్థాపించాలని కోరుకుంటున్నాం. ఇవి న్యాయమైన కోరికలు, ఎంత పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. ఈ దేశానికి ఈ గుట్టలకు బంజారా హిల్స్ అని పేరు పెట్టిన వాళ్ళమే మేము, మా వల్లనే ఆ పేరు వచ్చింది. అట్లాంటప్పుడు మనకు ఇంత 1000 ఎకరాలు ఇవ్వడంలో పెద్ద తప్పే ఉన్నది? తప్పు లేదు, తప్పు ఉండకూడదు కూడా. నువ్వు గతంలో ఎన్టీ రామారావు ఆ ప్రాంతంలో పోటీ చేసినప్పుడు బంజారాలు ఓడించారు, తెలుసా మీకు అప్పటికే. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా కామారెడ్డి ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారిని కూడా ఓడించడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. డౌన్ఫాల్ అనేది మొదలైంది. కానీ మీరు గుర్తించకపోతే, అరే నీ బోడి ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి నువ్వు ఇంత ఏడిపిస్తావా మా సంఘాలను? ఇదేమన్నా పద్ధతే? లంబాడీలు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకు ఒక్క మంత్రి పదవి కావాలని అడిగినా నోరు విప్పి అడిగితే నువ్వు ఇస్తలేవు. ఏం చేయాలి? ఎన్టీ రామారావు లాంటి వాడినే ఓడించిన వాళ్ళం, ఇట్లాంటి వాళ్ళనే ఓడించిన వాళ్ళం. నేనేమంటున్నా, ఇప్పుడు మీరు ఈ round table conference ఇక్కడ పెట్టారు కదా, మండలాల వారీగా కాన్ఫరెన్సులు పెట్టండి, అందరికీ అవగాహన కల్పించండి, మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు చెప్పండి, వాళ్ళని తయారు చేయండి. మేము చూసుకుంటాం చేస్తామంటే కాదు. ఈ జమానాలో చూసుకుంటాం చేసుకుంటాం అరే బురే అంటే అయ్యే పనులు కావు. ఎక్కడ కావాలనో అక్కడ మనం మన వాళ్ళని తయారు చేయాలి. సంఘాలన్నీ కలిసి వచ్చినాయి కనుక మండలాల వారీగా సమావేశాలు పెట్టి మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం చెప్పుకోగలగాలి. ఉదాహరణ, 2 సంవత్సరాల నుంచి మనకు ఇండస్ట్రియల్ సబ్సిడీ దొరకడం లేదు లంబాడీలకు. 2 సంవత్సరాల నుంచి 2019 నుంచి ఇంతవరకు సబ్సిడీ దొరకలేదు. కరెంట్ సబ్సిడీ దొరకడం లేదు, నార్మల్ సబ్సిడీ దొరకడం లేదు. ఈ రకంగా మన మీద అన్యాయం జరుగుతున్నది. ఈ అన్ని విషయాలను మనం చెప్పుకోవాలి. ఉద్యోగాల్లో మనకు అవకాశాలు లేవు. ఉద్యోగాలు ఎందుకు కొత్తగా జనాభా జనగణన సేకరణ చేసి బీసీ మిత్రులకు నువ్వు 2024 ఆధారంగా రిజర్వేషన్ ఇస్తావు, గిరిజనులకు మాత్రం 2011 ప్రకారంగా రిజర్వేషన్ ప్రకటిస్తావు. ఎక్కడ న్యాయం ఇది? గిరిజనులను తొక్కి పెట్టారని ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నది. ఒకరికేమో 2004 ప్రకారంగా రిజర్వేషన్ ఇస్తావు, I'm sorry, 24 ప్రకారంగా. అదేవిధంగా ఎస్సీలకు ఇవ్వు, ఎస్టీలకు ఇవ్వు, వాళ్ళని ఇవ్వకుండా 2011 ప్రకారంగా వీళ్ళ దాఖలా ఉన్నది పెడతావు. అంటే ఈ రకంగా మాకు ఎనిమిది మున్సిపాలిటీలు, దాదాపు 7-8 మున్సిపాలిటీలు నష్టం చేసింది ప్రభుత్వం. ఈ విషయాన్ని మన వాళ్ళందరికీ తెలియజేయండి. తాండాలకు వెళ్ళండి, గూడేలకు వెళ్ళండి, ఈ నిజాన్ని తెలిపి ఈ గవర్నమెంట్ మనను తొక్కి పారేస్తున్నది అని జాగ్రత్తగా మీరు చెప్పాలి. ఈ సత్యాన్ని మీరు చెప్పగలిగిన నాడు ఈ గవర్నమెంట్ను మెప్పించవలసిన అవసరం లేదు. గవర్నమెంట్ స్వయంగా దిగి వచ్చి సంత్ సేవాలాల్ యూనివర్సిటీ కట్టేటంత వరకు, సేవాలాల్ యొక్క మందిరం నిర్మించేటంత వరకు మనం పోరాడాలి. ఈ రెండే పక్షాలు, ఈ రెండే తీర్మానాలు ఉన్నాయి. ఎక్కువ తీర్మానాలు చేసి అనవసరమైన ఆలోచనలు చేయకండి. ఒకవేళ మీరు వేరే వేరే ఆలోచనలు చేసి అన్ని సంఘాలకు అంటున్నాను, ప్రతి వాడు ఇదే సంఘంలో ఇదే మాట, మాకు 1 ఎకరం ల్యాండ్లో సంత్ సేవాలాల్ మందిరం నిర్మించాలా, నీతో అయితే సరే, కాకపోతే ఇంకొకతో నువ్వు కట్టకపోతే ఎల్ల కట్టకపోతే మళ్ళా కడతాడు, ఎల్ల కట్టకపోతే మళ్ళా కడతాడు. ఎందుకంటే మా న్యాయమైన కోరిక, న్యాయమైన హక్కు, మాకు దక్కవలసిన హక్కు. నిజాం నవాబు ఆ రోజు ప్రత్యేకమైన దర్వాజాని ఏర్పాటు చేసి మమ్మల్ని గౌరవించి, ఈరోజు మా పేరును వాడుకొని మీరు మా సేవాలాల్ మహారాజును అక్కడ మందిరం కట్టుకోవడానికి స్థానం ఇవ్వకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అందుకే ఈ రెండు తీర్మానంతో మనం ముందుకు సాగుదాం. ఎక్కువ తీర్మానాలు వద్దు, మనకు అవసరం లేదు. కానీ ప్రతి మండలంకి వెళ్ళి, ప్రతి తాండాకి వెళ్ళి ఈ విషయాన్ని అవేర్నెస్, చైతన్యపరచవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సమావేశానికి నన్ను పిలిచి మీ మనోభావాలు తెలియజేసినందుకు నేను
అభివాదం చేస్తా, అభివాదం చేస్తాను.
చేసినందుకు ఈ అధ్యక్షుల వారికి, మరి ఇక్కడ చేసిన మా అక్క చెల్లెలందరికీ పేరు పేరు నమస్కారం. ఇప్పుడు విమర్శించడానికి బాగానే ఉంటుంది, విమర్శలు కాదు. ఇప్పుడు చేతలకు వెళ్ళండి అంటున్నాను. Go back to your home, तुम्हारे गांव को जाओ, तांडे को जाओ और बताओ तुम्हारी शक्ति क्या है, तुम्हारी युक्ति क्या है, तुम्हारी भक्ति क्या है, तुम्हारी मुक्ति कहाँ पर है, वो दिखाने का काम करेंगे। ऐसा मैं आप लोगों से अनुरोध करते हुए दो शब्द समाप्त करता हूँ। जय हिंद, जय भारत।